Pawan Kalyan అంటే ఒక అగ్ని తుఫాన్, అలాంటోడు మళ్ళీ వస్తున్నాడంటే బాక్సాఫీస్ బద్దలైపోదా అన్నట్లే ఉంది OG Movie Review. నిజమే, పవన్ కళ్యాణ్ అన్నట్టుగా ఏదీ అతనికి అంత ఈజీగా రాదు. కాని వచ్చిందా దీనమ్మ కిక్కు మామూలుగా ఉండదు. ఆ కిక్కు ఏ రేంజ్లో ఉంటుందంటే జీరోతో మొదలెట్టి వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఊడ్చేసే అంతగా. అది Cinema అయినా సరే, రాజకీయ రణరంగమైనా సరే, ఈ తిక్కలోడు తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమయ్యాడంటే తిరిగే ఉండదు. వీడేం హీరోరా అన్నవాళ్లతోనే వీడ్రా హీరో అనిపిస్తాడు. వీడేం గెలుస్తాడహే అన్నవాళ్లతోనే గెలుపంటే వీడిదిరా అనిపిస్తాడు. ఓడిన చోటే గెలుస్తాడు, గెలిచిన చేటే నిలుస్తాడు. ఓటమి ఎంత బాధపెట్టిందో దానికి రెట్టింపు ఆనందం తిరిగి ఇచ్చేస్తాడు. జెండా కూలీలని అవమానపడిన అభిమానులు కళ్లల్లో జెండా రెపరెపల్ని చూపించి విజయగర్వాన్ని నింపుతాడు. ఓటమి నేర్పిన పాఠంతో గెలుపు బావుటా ఎగరేయడమే అలవాటు చేసుకున్న పవన్ కళ్యాణ్ ఓజీతో మరోసారి విజయతీరం చేరుకున్నారు. ఇదిరా Cinema అంటే, ఇదేహే పవన్ కళ్యాణ్ స్టామినా అంటే, ఇలా కదా మేం చూడాలని కలలు కన్నది, ఇలా కదా మా హీరోని చూపించాల్సిన తీరు అంటూ అటు జనసైనికుల్ని ఇటు మెగా అభిమానుల్ని మరోసారి కాలర్ ఎగరేసెట్టు చేశాడు OG. ఎర్రతుండు తలకి బిగించి కట్టేట్టు చేశాడు దర్శకుడు సుజీత్. పవన్ కళ్యాణ్తో రీమేక్ కాకుండా ఒరిజినల్ కథలో అతనిలోని ఒరిజినల్ స్టార్ని చూపిస్తే వచ్చే కిక్ ఎలా ఉంటుందో ఓజీలో చూపించారు. ఒక అభిమానిగా తన అభిమాన హీరోని ఎలా చూడాలని కోరుకుంటాడో చెప్పాలంటే అతను ఖచ్చితంగా ఆ హీరోని అభిమానించే అభిమానయి ఉంటేనే ఆకలి తీరుతుంది, ఫుల్ మీల్స్ అందుతుంది. దర్శకుడు సుజీత్ పవన్ కళ్యాణ్కి వీరాభిమాని కావడంతో ఓజీతో తన ఆకలి తీర్చుకోవడమే కాకుండా చాలామంది పవన్ అభిమానుల ఆకలి తీర్చేశాడు పవన్లో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ని చూపించి. కథపరంగా చూస్తే OG సాధారణ గ్యాంగ్స్టర్ కథ, చాలా సినిమాల్లో చూసిన కథ. ఇంకా చెప్పాలంటే సుజీత్ గత చిత్రం సాహో కథనే పుస్తకంలో పేజీల మాదిరిగా అటునుంచి ఇటు తిప్పినట్టు తీసిన కథిది. సాహో కథకి లింక్ చేయడమే కాదు, అందులోనే పాత్రల్ని కూడా ఓజీలో మెరిపించాడు. ఆన్సర్ షీట్ చేతికిచ్చి పోయిన ఎగ్జామ్ని మళ్లీ రాయిస్తే ఎలా ఉంటుందో సాహోలో చేసిన తప్పుల్ని ఓజీతో సరిదిద్దుకుని టాపర్ అయ్యాడు సుజీత్. వర్తమానంలో సాధారణ జీవితం గడిపే హీరో ఫ్లాష్ బ్యాక్లో పెద్ద డాన్. తన ఫ్యామిలీకి సమస్య రావడంతో మళ్లీ తనలోని పాత డాన్ బయటకొచ్చి విస్తరించిన నేర సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో కూల్చేస్తాడు. శత్రువుల్ని సంహరించడానికి మారణ హోమం సృష్టించి తనని నమ్ముకున్న వాళ్లని కాపాడుకుంటాడు. సింపుల్గా OG కథ ఇదే. కాని సుజీత్ ఎలా చెప్పాడంటే, శత్రువుల నుంచి రాజ్యాన్ని కాపాడే రాజుకి తోడుగా ఒకడొచ్చాడు. తోడుగా వస్తే అతను తలదాచుకోవడానికి వచ్చారని అనుకుంటారు. కాని అతను ఆ రాజుకి బలమై ఎప్పటికీ తలదుంచుకోకుండా రక్షణగా నిలుస్తాడు. రక్త సంబంధం లేకపోయినా ఆ రాజుకి సరైన వారసుడు వచ్చాడని అనుకుంటారు జనం. కాని శత్రువులు చావు భయంతో భగవంతుణ్ణి వేడుకున్నారో ఏమో కాని ఆ రక్షకుడు ఆ రాజును రాజ్యాన్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాడు. తన ప్రేమ కోసం యుద్ధాన్ని వదిలేస్తాడు. కాని వెంటాడి వేటాడి తన ప్రేమను చంపేస్తారు శత్రువులు. కాబట్టి అతనికి మిగిలింది శత్రు సంహారమైన యుద్ధమే. ఆ యుద్ధం పేరే
OG. ముంబై నగర వీధుల్లో గంభీరుడు సృష్టించిన మారణ హోమమే OG. ఈ కథలో రాజు సచ్చిదాదా, రక్షకుడు గంభీర, శత్రువు ఓమీ భావ్. సాధారణంగా గ్యాంగ్స్టర్ కథల్లో హీరో ఒక బలమైన కారణంతో నేర సామ్రాజ్యాన్ని వదిలిపెట్టి అజ్ఞాతంలోకి వెళ్తాడు. తిరిగి అతను మళ్లీ అజ్ఞాతం వీడి డాన్గా మళ్లీ డ్యూటీ ఎక్కడంతో సంఘర్షణ ఉంటుంది. అయితే సుజీత్ అలాంటి రొటీన్ కథనే డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేశాడు. గ్యాంగ్స్టర్ కథలు చాలా వరకు చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి. ఒక పట్టాన సగటు ప్రేక్షకుడికి అర్థమై చావవు. పైగా భీకరమైన రక్తపాతం, చంపుకోవడాలు, పొడుచుకోవడాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కథలకి సెలెక్టెడ్ ఆడియన్స్ మాత్రమే ఉంటారు. కానీ గ్యాంగ్స్టర్ కథల్లో గందరగోళం లేకుండా కథని సింపుల్గా అందరికీ అర్థమయ్యే చెప్తే అవి తప్పకుండా ఆదరిస్తూ ఉంటారు. ఓజీతో అదే చేశాడు సుజీత్. బాషా, శివ, గాయం, ప్రస్థానం, పంజా, బిజినెస్ మ్యాన్ ఇవన్నీ గ్యాంగ్స్టర్ కథలే. వీటన్నింటిలోనూ కామన్ పాయింట్ ఏంటంటే గ్యాంగ్స్టర్ కథకి ఫ్యామిలీ ఎమోషన్స్ జోడించిన ప్రతి కథ సూపర్ హిట్ అయ్యాయి. లవ్ అండ్ ఎమోషన్స్ ని ఎంత అర్థవంతంగా చెప్తే అంత పెద్ద హిట్ అయ్యాయి. ఈ OG కథలో తక్కువ నిడిదిలో హృదయంగా ఉండే ఒక మంచి లవ్ స్టోరీని గ్యాంగ్స్టర్కి కథకి లింక్ చేసిన విధానం బాగుంది. సీరియస్గా సాగుతున్న కథలో లవ్ ట్రాక్ అంటే బోరింగ్ ఫ్యాక్టర్లా మారే ప్రమాదముంటుంది. కానీ OG స్వాగ్లోనూ ఈ లవ్ స్టోరీ క్యూట్ అండ్ ఎమోషనల్గా అనిపిస్తుంది. ఇది సుజీత్ అనబడే పవన్ కళ్యాణ్ అభిమాని పవన్పై ఉన్న అమితమైన అభిమానంతో రాసిన కథ. అందుకే తన అభిమాన హీరోని ఏ విధంగా చూడాలని కలలు కన్నాడో అదే చేశాడు. ఒక్కో సీన్లో అయితే తెరపై కనిపిస్తున్నది పవన్ కళ్యాణేనా, ఆ స్వాగ్ ఏంట్రా బాబు అనేట్టుగానే అనిపిస్తుంది. Cinema ఆరంభం నుంచి రక్తం ఏరులై పారుతుంది. ముందుగా చెప్పినట్టుగానే స్క్రీన్ మొత్తం బ్లడ్ బాత్, శవాల దిబ్బలే. ఓ పోర్టులో దాచిన కంటైనర్ కోసం జరిగే ఈ యుద్ధంలో పవన్ కళ్యాణ్కి కత్తి ఇచ్చి ఊచకోత కోయించేశాడు సుజీత్. ప్రతి పది నిమిషాలకే ఓ హై మూమెంట్ పెట్టి పవన్ కళ్యాణ్ను ఎన్నాళ్ల నుంచి అతని ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలని కోరుకున్నారో అలాగే చూపించాడు. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ సీన్ అయితే మెంటల్ మాస్. పవన్ కళ్యాణ్ కెరియర్లో the best interval bang scene ఇదే. జనాలైతే కుర్చీల్లో నిలబడలేరు. అతని ఫ్యాన్సే కాదు, సాధారణ Cinema ప్రేక్షకుడితో కూడా అర్పించేట్టు చేసింది ఆ ఇంటర్వెల్ సీన్. తొలి గంట సినిమాలో పవన్ కళ్యాణ్ కనిపించేది చాలా తక్కువ. అర్ధగంట అయ్యే వరకు ఆయన ఎంట్రీనే ఉండదు. కానీ ఎంట్రీ ఇస్తున్నాడనే ఇంపాక్ట్ క్రియేట్ చేసి కరెక్ట్ టైంలో కథలోకి కథానాయకుణ్ణి తీసుకొచ్చి ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. అక్కడ నుంచి కనిపించిన ప్రతిసారి మెరుపులే అన్నట్టుగా పవన్లోని ఫుల్ స్వాగ్ని చూపించాడు సుజీత్. పులి వేగం ఎనభై కిలోమీటర్లు, జింక వేగం ఎనభై కిలోమీటర్లు. కానీ వేటలో జింక పులికి దొరికిపోతుంది. కారణమేంటో తెలుసా? భయం లాంటి డైలాగులు పవర్ఫుల్గా పేలాయి. ఫస్ట్ హాఫ్ తర్వాత కథ కాస్త నెమ్మదించినట్టుగా అనిపిస్తుంది. రొటీన్ రివెంజ్ Drama అనేది తెలుస్తూవే ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్తో పవర్ఫుల్ సీన్లు పెట్టి పవర్ స్టార్ని ఇంత పవర్ఫుల్గా చూపించిన దర్శకుడు లేడబ్బా అనేంతగా చూపించాడు. సెకండ్ హాఫ్లో పోలీస్ స్టేషన్ సీన్లో కానీ, జపాన్ ఫైట్ సీన్ కానీ, అజ్ఞాతం వీడి మళ్లీ ముంబైలో అడుగుపెట్టే సీన్ కానీ, ఇలా ప్రతి పది నిమిషాలకి ఓ I feast లాంటి సీన్లతో నింపేసి కథా కథనాల వైపు దృష్టి వెళ్లకుండా మాయచేశాడు. కథలో డెప్త్ లేకపోయినా కథనంలో దమ్ము చూపించాడు. ఈ కథల్లో హీరో ఎలివేషన్సే కీలకం. ఇవి కథా కథనాలను డామినేట్ చేసేశాయి, లాజిక్స్ ని మరిచిపోయేట్టు చేశాయి. కేవలం ఎలివేషన్స్ అండ్ Action ఎపిసోడ్స్తో ఫ్యాన్స్కి I feast అందించారు.
పవన్ అభిమాని అంటే అతనికి ఖచ్చితంగా జానీ Cinema నచ్చుతుంది. ఇక్కడ దర్శకుడు సుజీత్ అదే కావడంతో జానీ రిఫరెన్సెస్ని భలే వాడుకున్నాడు. జానీ ఆర్ఆర్ కానీ, గంభీరుడు గన్నని జానీ అని పేరు పెట్టడం కానీ, ఖుషీ బద్రీ తమ్ముడు రిఫరెన్సెస్తో పవన్ ఫ్యాన్స్ని పాత రోజుల్లోకి తీసుకెళ్లాడు సుజీత్. పవన్ ఇమేజ్ని ప్రజెంట్ చేయడమే ముఖ్యమైన మోటో అనుకున్నాడేమో కానీ కథపరంగా మెరుపులు మలుపులైతే కనిపించవు. జపాన్, ముంబై, మధురై, నాసిక్ అంటూ ప్యారలల్ లేయర్స్తో కొత్తగా చెప్పే ప్రయత్నం చేశారు. ఈ సినిమాలో గమ్మత్తైన విషయమేంటంటే ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ కాంబో. రియల్ లైఫ్లో పవన్ కళ్యాణ్ అంటే ప్రకాష్ రాజ్కి అస్సలు గిట్టదు. అలాంటి ఆయన నోటితోనే పవన్ కళ్యాణ్కి ఎలివేషన్స్ ఇప్పించాడయ్యా సుజీతు. మామూలుగా ఉండవు ఆ ఎలివేషన్ సీన్లు. మా హీరోని తిడతావురా, నీ నోటితోనే పొగిడిస్తా చూడు అన్నట్టుగానే ఉంటాయి ప్రకాష్ రాజ్ నోట నుంచి వచ్చే ఆ హై వోల్టేజ్ ఎలివేషన్ సీన్లు. ఏమాట కామాటే కాని సత్యదాదాగా ప్రకాష్ రాజ్ సినిమాకి కీలకమయ్యారు. పవన్ ప్రకాష్ రాజ్ కాంబినేషన్ సీన్లు చాలా Emotional గా అనిపిస్తాయి. ఆఫ్ స్క్రీన్లో బద్ద శత్రువులుగా ఉండే వీళ్ళిద్దరూ ఆన్ స్క్రీన్కి వచ్చేసరికి అంత ఆత్మీయులు ఎలా అయిపోయారబ్బా, ఎలాంటి ఈగో ఇష్యూస్ లేకుండా అనే డౌట్ అనుమానమైతే రాకమానదు. కన్మణి అంటే కంటిపాప అని అర్థం. ఆ పేరుకి తగ్గట్టుగానే ఉంది ప్రియాంకా మోహన్ కన్మణి పాత్ర. తన భర్తని కంటికి రెప్పలా కాపాడుకునే పాత్రకి న్యాయం చేసింది ప్రియాంకా మోహన్. కొత్త అమ్మాయి కావడంతో ఫ్రెష్ లుక్లో కనిపించింది. పవన్కి పేరుగా కూడా సెట్ అయింది. ప్రేమ కోసం నేర ప్రవృత్తిని వదిలేశాడు అని చూపించారు కానీ ఆ ప్రేమ కథని చూపించలేదు. నేరుగా పెళ్లితో మొదలుపెట్టి వారికో కూతురు, అందమైన ఫ్యామిలీగా ఫ్లాష్ బ్యాక్ స్టోరీని చూపించారు. ప్రతినాయకుడిగా ఇమ్రాన్ హష్మీ గంభీరుడితో పోటీకి గట్టిగానే నిలబడ్డాడు. ఆయన్ని కూడా చాలా స్టైలిష్గా చూపించారు. శ్రియారెడ్డి, అర్జున్ దాస్, హరీష్ ఉత్తమన్, సుదేవ్ నాయర్, తేజ్ సప్రూ, సత్యప్రకాష్, అభిమన్యు సింగ్, కిక్ శ్యామ్, శుభలేఖ సుధాకర్, రాహుల్ రవీంద్రన్, అజయ్ ఘోష్, జీవా, యానిమల్ ఫేమ్ ఉపేంద్ర లిమేయే, సుహాస్, శ్రీకాంత్ అయ్యంగార్, సమ్మెట గాంధీ ఇలా పెద్ద తారాగణమే ఉంది ఈ సినిమాలో. సుహాస్ చాలా చిన్న రోల్లో కనిపించాడు. ఈ సినిమాకి సుజీత్, పవన్ కళ్యాణ్లు మెయిన్ పిల్లర్స్ అనుకుంటే మూడో పిల్లర్ తమన్. తన మ్యూజిక్ సెన్స్తో Cinema స్థాయిని పెంచేశాడు. తమన్ అంటే ఏదో దబిడి దిబిడి మ్యూజిక్ అన్నట్టుగా కాకుండా ఓజీలో అతని వర్క్ చాలా సెన్సిబుల్గా అనిపిస్తుంది. నందమూరి తమన్ అంటారు కానీ ఈ సినిమాతో కొనిదల తమన్ అనే పేరైతే ఖచ్చితంగా వినిపిస్తుంది. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్కి, పోలీస్ స్టేషన్ సీన్కి, క్లైమాక్స్లో ఆ పది నిమిషాల Action ఎపిసోడ్కి బాదాడయ్యా బాదుడు మామూలుగా లేదు. తమన్ తాను పనిచేసిన ఏ సినిమాకి ఇంత సెల్ఫ్ డబ్బా కొట్టుకోలేదు కానీ Cinema చూశాక కొట్టుకోవడం తప్పులేదులే అనిపిస్తుంది. అంత మంచి అవుట్పుట్ ఇచ్చాడు. పగరగిలిన ఫైరు పాటకి థియేటర్స్లో రెస్పాన్స్ అద్దిరిపోయింది. పవన్ కళ్యాణ్లో కొత్త రకం స్వాగ్ స్టైల్ని దర్శకుడు ఊహించుకోవడమే కాదు, దాన్ని కళ్లకి కట్టే కెమెరా పనితనం కావాలి. ఆ పనికి రవికే చంద్రన్, మనోజ్ పరమహంస నూటికి నూరు శాతం న్యాయం చేశారు. కెమెరా వర్క్తో మల్టీ లేయర్స్ ఉన్న కథని వివిధ కోణాల్లో చూపిస్తూ తమ కెమెరా పనితనంలో వేరియేషన్స్ చూపించారు. హై క్వాలిటీ Film చూస్తున్న అనుభూతిని కలిగించారు. ఏఎస్ ప్రకాష్ ఆర్ట్ వర్క్తో పాటు ఏ విజయ్, పీటర్ హెయిన్స్ స్టంట్స్ శివల Action సీన్స్ హైలైట్గా నిలిచాయి. కొన్ని స్టంట్స్ అయితే పవన్ డూప్ని పెట్టినట్టుగా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. హై టెక్నికల్ వాల్యూస్ అందించడంలో నిర్మాత దానయ్య మరోసారి దానయ్య అని అనిపించారు. ఖర్చుకి ఏమాత్రం వెనకాడలేదు.
ఓవరాల్గా OG చిత్రంతో చాలా రోజుల తర్వాత ఒరిజినల్ పవన్ కళ్యాణ్ని చూసిన ఫీల్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. బీభత్సమైన రక్తపాతం, మితిమీరిన హింసతో ఇది ఏ సర్టిఫికెట్ మూవీ అని గుర్తుపెట్టుకోవడం మంచిది. ప్యూర్ ఫ్యాన్ మేడ్ మూవీ కాబట్టి ఫ్యాన్స్కి పూనకాలే, కామన్ ఆడియన్స్తో పాస్ మార్కులు. ఇక బాక్సాఫీస్ లెక్కలంటారా, పాత రికార్డులు చాలా వరకు గల్లంతయ్యే.